నమస్తే సార్, నా పేరు బిక్కు, ఖమ్మం డిస్టిక్ సార్. మా లైన్ పేరు వచ్చేసి పాల్వంచ కృష్ణయ్య సార్ పరిచయం చేసింది. యాక్చువల్గా నేను అన్ని బిజినెస్ చేస్తూ ఉంటాను. ఇక ఏ బిజినెస్ అయినా అది గుడ్డిగా నమ్ముకొని వెళ్ళిపోతూ ఉంటాను, అది ఏమైనా కానీ అని చెప్పేసి. అయితే ఈ బిజినెస్లో సారు అనుకోకుండా వాట్సాప్ గ్రూప్ ద్వారా ఒక్కసారి చెప్తే ఆ సార్ ద్వారా నాకు పరిచయం అయింది. సరే చూద్దాం ఇదో బాగుందని చెప్పేసి మేము కూడా తీసుకున్నాం సార్. తీసుకొని అమ్మకి క్యాన్సర్ వచ్చింది, గర్భాశయ క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే నేను దాదాపుగా ఒక సంవత్సరం మొత్తము కొత్తగూడెము, తర్వాత మళ్ళీ వాళ్ళు ఇక్కడ కాదని చెప్పేసి రిటర్న్ ఎక్కడ పంపించారు, హైదరాబాద్ పంపించారు. మళ్ళీ అక్కడ నుండి వాళ్ళు కూడా ఇది క్యాన్సర్ అని కన్ఫర్మ్ చేయలేకపోతే మళ్ళీ ఇది ఒక 2 మంత్స్ తర్వాత నేను మళ్ళీ బసవతారకి వెళ్ళాను సార్. ఇదేదో అసలు యాక్చువల్గా క్యాన్సర్ అంటే విన్నాను, కానీ ఇది ఇంత భయంకరంగా ఉంటుందని నాకు తెలియదు సార్, ఎప్పుడు చూడలేదు. ఇక అది ఆ పరిస్థితిలో ఉన్నా నేను. అయితే తీసుకెళ్ళి ఇక నెల రోజులు మనకు బసవతారకలో మొత్తం టెస్టులకే సరిపోయింది సార్. ఎక్కడికి వెళ్ళినా టెస్టులు చేసేది. అరే ఇదేందని చెప్పేసి ఇక మళ్ళీ తర్వాత సార్కి డౌట్ వచ్చి ఇది సిటీ స్కానింగ్ తీపిద్దామని చెప్పేసి సిటీ స్కాన్ చేపించాం సార్. చేపిస్తే ఇది క్యాన్సర్ అనేది తేలింది, అది థర్డ్ స్టేజ్లో ఉంది సార్. వాళ్ళు చేసిన తర్వాత ఏంటంటే ఇది డైరెక్ట్గా ఆపరేషన్ చేయవద్దు సార్, ఇది మొత్తం లోన పాకిపోయింది, దీని వచ్చేసి కీమోథెరపీ చేయాలి ఒక 7 వారాలని చెప్పారు. 7 నుండి మళ్ళీ 9 వారాలు సార్. ప్రతిరోజు నేను కొత్తగూడెం నుండి వారం వారము బసవతారకి వెళ్ళి నేను ఈ కీమోథెరపీ చేయించాను. ఓకే పర్వాలేదు, క్యూర్ అయింది. లాస్ట్లో ఇక ఆపరేషన్ చేయాలని చెప్పేసి అందరి సంతకాలు కూడా అయిపోయినాయి సార్. అయితే టైం తీసుకొని రండి అని చెప్పేసి మాకు ఒక 10 రోజులు ఇచ్చారు టైము. వెళ్తే ఇక నేను ఆ ఆపరేషన్ కూడా పోలే సార్. ఎందుకంటే ఆపరేషన్ చేస్తే లాస్ట్కి అది సక్సెస్ అయిదా కాదా అని చెప్పేసి వాళ్ళు మాకు డౌట్గా చెప్పారు. ఉంటే ఉంటుంది, లేకుంటే చనిపోవచ్చు అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు. అబ్బా ఎట్లా అని చెప్పేసి నేను అమ్మని ఇక నేను తీసుకెళ్లకుండా దాదాపుగా ఒక 6 మంత్ అవుతుంది సార్ నేను తీసుకెళ్ళక. అయితే దీని తర్వాత మనకు క్యూర్సెల్ ఇప్పుడు ఒక 3 మంత్స్ నుండి నేను కంటిన్యూ చేస్తాను సార్. ఆ క్యూర్సెల్ వలన ఇప్పుడు అమ్మాయి ఎంత హ్యాపీగా ఉందో చూడండి సార్. ఇప్పుడు నా వెనకాలనే ఉంది చూడండి, చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు. 100 రోజుల పని కూడా వెళ్తున్నారు. ఇప్పుడు నా దగ్గర ఉంచుకొని నేను ఆ క్యూర్సెల్ని కంటిన్యూగా యూజ్ చేస్తున్నా సార్. ఇది సార్ నా యొక్క ఇంట్లో టెస్ట్ మనీ. తర్వాత మా పాప కూడా కొద్దిగా మైగ్రేన్ ఉండే సార్, అది కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఆమె కూడా చాలా బాగుంది. దీని ద్వారాగా నేను మా వాళ్ళకి వేరే వాళ్ళకి చెప్పాను సార్ నెక్స్ట్ టెస్ట్ మనీ. చెప్తే వాళ్ళు ఏం చేశారంటే ఒక నెల రోజుల దాకా వాళ్ళు మాటినలే, ఇది చెప్తూ ఉంటారు, చాలా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, దీనివల్ల మనకు లాభం ఏం లేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటే, తర్వాత ఒక రోజు వచ్చేసి వాళ్ళే ఫోన్ చేశారు, ఇట్లా సంగతి మాకు కావాలని చెప్పేసి. అయితే ఇంటికి వెళ్ళి ఒక 2 ప్యాకెట్లు ఇచ్చి వచ్చాను సార్ నేను. ఒక కాలు ఒక చేయి సార్ కంప్లీట్గా పడిపోయింది.
మన ఈ నేలని రాకుండా పోయేది. ఒక 60 సంవత్సరాలు ఉంటుంది క్యాండిడేట్కు. అయితే ఒక నెల రోజుల తర్వాత వాళ్ళు మాకు ఫోన్ చేసి, సార్ ఇది చాలా బాగా పనిచేస్తుంది మాకు, ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ మాకు ఇంకా కావాలి సార్ అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు మళ్ళీ పిలవడం జరిగింది సార్. వెళ్ళిన తర్వాత నేను అది నిజమా కాదా అని చెప్పేసి మళ్ళీ ఆయన చూశాను. నేను ఫస్ట్ చూసిన దానికి తర్వాత చూసిన దానికి చాలా తేడా కనిపించింది. ఆటోమేటిక్గా ఎవ్వరు కూడా కర్ర అవసరం లేదు, మనుషులు అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆయనే నడుచుకుంటూ ఆయనే పనులు చేసుకుంటూ ఆ ఇంట్లో మొత్తం తిరుగుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అయితే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ సార్. వాళ్ళ మిస్సెస్ అయితే ఫస్ట్ నమ్మలేదు, దాని తర్వాత అంతకుముందు తీసుకుంటే బాగుండేది కదా, నేను ఎందుకు తప్పు చేశానని చెప్పేసి ప్రయాసపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా చాలా మందికి చెప్పడం జరిగింది సార్. ఇంకో టెస్ట్ మోన్ ఏంటంటే ఇక్కడ ఖమ్మం దగ్గర చీమలపాడు మా ఊరే, ఒక 70 సంవత్సరాలు ఉంటుంది ఏజ్, తాతయ్య అని అంటా నేను. ఆయనకు వచ్చేసి లెఫ్ట్ కాలు రైట్ కాలు మొత్తం వచ్చేసి సార్ మొత్తం ఉబ్బిపోయింది. దాన్ని వాళ్ళు ఏం చేశారంటే 7 చోట్ల ఆపరేషన్ చేశారు సార్ వరంగల్లో. ఆపరేషన్ చేసి ఎక్కడికెక్కడ చెడు రక్తాన్ని మొత్తం తీసేశారు సార్. తీసేస్తే నేను ఒకరోజు కబురు కాని పోతే ఇటు సంగతి అని చెప్పేసి చెప్పారు. చూశాను. చూసిన తర్వాత మన ఈ జబర్దస్త్ ప్రోగ్రాంలో వచ్చిన ఆ వీడియో ఒకటి పంపించారు సార్ది, అది చూపించాను. సరే ఎందుకన్నా మంచిది ఇది యూజ్ చేయి తాతయ్య, ఇది బాగుంటది అని చెప్తే ఆయన నాకు అప్పటికప్పుడే అమౌంట్ ఇచ్చేశారు. నేను క్యూర్సెల్ అది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాళ్ళు వరంగల్ వెళ్ళిపోయారు సార్. ఆపరేషన్ చేయించింది ఎక్కడ, వరంగల్లో చేయించారు. చేపిస్తే మళ్ళీ పోయి చేపిద్దాం అనుకున్న క్యాండిడేటు 10 రోజుల తర్వాత వచ్చి నా దగ్గర ఈ క్యూర్సెల్ని మళ్ళీ తీసుకున్నారు సార్. తీసుకున్న తర్వాత 4వ రోజు నుండి మాకు రిజల్ట్ చెప్పారు సార్. 4 రోజులు ఆ యూరిన్ ద్వారా మొత్తము పాస్ అవుట్ అయిపోయింది సార్. ఆ ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేసింది. తర్వాత దాదాపుగా ఇప్పుడు ఆయన 6 ప్యాకెట్లు తీసుకున్నారు సార్. వాళ్ళ మిస్సెస్కు కూడా బాగా షుగరు, ఈ కాళ్ళ వాపు, తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉండే సార్. ఇప్పుడు వాళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు సార్. ఈ విధంగా చాలా మందికి నేను ఇవ్వటం జరిగింది. నా రిజల్ట్ అయితే వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. హైలైట్ ఏంటంటే మా ఇంట్లో పరిస్థితి, మా అమ్మ ఇలా ఉండటం నా ముందు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత మా సిస్టర్ సార్ కారేపల్లి, ఆమె కూడా చెప్పాను, నెల రోజులు బతిలాడా సార్, అక్క ఇది తీసుకో బాగుంటుంది, చాలా క్యూర్ అవుతారు మీరు అంటే, ఆమె హెల్త్ డిపార్ట్మెంట్లో చేస్తారు సూపర్వైజర్గా. ఇక ఇదేందో అని చెప్పేసి వాళ్ళు ఏదో అనుకున్నారు. తర్వాత నెల రోజుల తర్వాత ఈ అన్ని స్కానింగ్లు తీపిచ్చి మీకు ఆపరేషన్ చేయాలా లేకుంటే కష్టం అవుతుందని చెప్పేసి వాళ్ళు డాక్టర్ చెప్పడం జరిగింది. అయితే అనేక కారణాల వలన ఆ ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది సార్. అంటే వెళ్ళలేదు వాళ్ళు. వెళ్ళకపోతే తర్వాత ఒక 5,500 నాకు ఫోన్పే చేశారు. ఫోన్పే చేస్తే నేను వెంటనే ఒక 2 రోజుల్లో పోయి ఇచ్చొచ్చాను సార్. ఇచ్చొస్తే ఒక వారం రోజుల తర్వాత నాకు ఫోన్ చేసి, చాలా బాగుంది ఇది. నేను అంతకుముందు కింద కూర్చి లేవాలంటే కష్టం అయిపోయేది, బట్టలు ఉతకాలన్న ఇబ్బంది అయిపోయేది, నడవాలన్న ఇబ్బంది అయిపోయేది. L4 L5 problem ఉండే సార్. తర్వాత ఈ మెడ నరాలు బాగా గుంజాయి, చాలా మనిషి బక్కగా అయిపోయేది. ఈ యూజ్ చేసిన తర్వాత ఆమె సంతోషాన్ని అసలు ఎట్లా పంచుకుంటుందంటే దాదాపుగా ఒక 30 ప్రోడక్ట్ అమ్మటం జరిగింది సార్. ఆమె వాళ్ళ కొలీగ్స్ ఎక్కడైతే ప్రాబ్లం వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా సార్, మొత్తం ఎవరెవరు ఏందన్నది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తూ ఉంటుంది. చుట్టుపక్కల ఇవ్వటం కూడా జరిగింది. వాళ్ళ రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది సార్. ఈ క్యూర్సెల్ కనిపెట్టి మన ఇక్కడ ఈ తెలంగాణకి తీసుకొచ్చిన మన లయన్ ప్రసాద్ సార్కి, నాకు పరిచయం చేసిన సార్కి, అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సార్. ఇందులో నేను ఎల్బిడిని సార్, మా వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు కూడా నేను చెప్పేది ఒకటేంటంటే మా భాషలో నేను చెప్పడం జరుగుతుంది. అందరికీ రామ్ రామ్. మనం అందరము కూడా ఈ క్యూర్సెల్ని బాగా యూజ్ చేసి అందరి నలుమూలలు ఎక్కడైతే ప్రజలు బాధపడుతున్నారో వాళ్ళకు కూడా ఆ ఆరోగ్యానికి ప్రసాదించాలని నా యొక్క మనవి sir. Thank you, thank you, thank you sir.
Yes sir, yes sir. Wow, wonderful, wonderful testimonial sir. అమ్మగారు మీ వెనక అట్లా నిలబడి చూస్తున్నారు. అమ్మగారు మీకు నమస్కారం. మీరు ఇంకా మంచిగా, ఇంకా మంచిగా హెల్తీగా ఉండాలని చెప్పి మేమందరూ కోరుకుంటున్నాము.
నమస్తే.
సార్.
ఎప్పుడైతే బసవతారకంకి వెళ్ళి అంటే క్యాన్సర్ పేషెంట్లుగా వెళ్తున్నారో, నా ఫ్రెండ్స్ కూడా ఇద్దరిని దాదాపు ఒక లాస్ట్ ఇయర్ మేము కోల్పోయామండి. మాకు తెలుస్తుంది ఎంత బాధాకరంగా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్ అన్నది. కానీ ఎంత ఆరోగ్యంగా అమ్మ మళ్ళీ మన వెనకాతలు నిలబడి మాట్లాడుతున్నారంటే, అమ్మగారు మీకు మరి ఒకసారి పునర్జన్మ దొరికింది.
అవును సార్.
మీకు సంతోషకరమైన మా తరపు నుంచి శుభాకాంక్షలు.
Thank you.
సంతోషం సార్.